Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. ఈ శ్రావణంలో దేవునికి అయితే ప్రసాదం కోసం ఈ రవ్వ కేసరి చేయండి. డే అంతా సాఫ్ట్గా ఉంటుందండి, అసలు గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే నేను చెప్పే ప్రాసెస్లో రవ్వ కేసరి చేసేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసేసుకోండి. ఇలా తీసుకున్న నెయ్యిలోనే ఇప్పుడు మనం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, బ్లాక్వి, వైట్వి వేసి మంచి కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. నెయ్యి ఏంటి అలా ఉందనుకోకండి, ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. కొంచెం అడగంటిపోయింది నెయ్యి చేసేటప్పుడు, అందుకే బ్లాకిష్ కలర్లో ఉంది నెయ్యి అనేది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా వేయించేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పుకి కొంచెం తక్కువ, అంటే 3/4 కప్పు వరకు మనం రవ్వని తీసేసుకోండి. సూజీ రవ్వ అండి, అదే బొంబాయి రవ్వని. ఈ రవ్వని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనకి డే అంతా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి రవ్వని. ఇలా వేయించుకున్న రవ్వలోకే ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు వాటర్ని వేసేసుకోవాలి. ఇలా 4 కప్పుల వరకు మీరు వాటర్ని వేసేసుకోండి. మీరు ఏ గ్లాస్తో అయినా లేకపోతే ఇంకా వేరే ఏ కప్పుతో తీసుకున్నా, ఏ కప్పుతో అయితే రవ్వని తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ని వేసేసుకోవాలి. 4 కప్పుల వరకు వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం రవ్వను వేయించాం కాబట్టి ఉండలు కట్టదు. మీరు రవ్వను వేయించకుండా చేస్తే మనకి రవ్వ కేసరి అనేది ఉండలు కట్టేస్తుంది. ఇలా వేయించుకున్నాం కాబట్టి మనకి కేసరి అనేది అసలు ఉండలు కట్టదు. ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెర, అలాగే ఒక కప్పు వరకు చిక్కటి పాలను వేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మనకి రవ్వ అనేది కొంచెం థిక్గా వచ్చేంత వరకు కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చిటికడంతా రెడ్ ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. మీరు కుంకుమ పువ్వు ఉంటే అదే వాడుకోవచ్చండి. ఫుడ్ కలర్ వేయాలని ఖచ్చితంగా ఏం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు మనం కుక్ చేసేసుకుంటే రవ్వ కేసరి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా కలుపుతూ కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి నెయ్యి అనేది ఈ పైన రవ్వ కేసరి పైన తేలేంత వరకు కుక్ చేసేసుకుంటే మనకి రవ్వ కేసరి అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలా లూజ్గా ఉందని టెన్షన్ పడకండి. ఇది కూల్ అయిన తర్వాత కొంచెం థిక్గానే అయిపోతుంది. మరి మనం ఫస్ట్ చేయడమే గట్టిగా చేసేస్తే మనకి రవ్వ కేసరి అనేది కంప్లీట్గా కూల్ అయినాక చాలా గట్టిగా అయిపోతుంది. మనం ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే కేసరి అనేది సాఫ్ట్గా ఉంటుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనకి రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా డే అంతా ఇలా సాఫ్ట్గానే ఉంటుంది. మీరు ఇలా చేశారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, మనకి కూల్ అయిన తర్వాత రవ్వ కేసరి అనేది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఈ రవ్వ కేసరిని అయితే ఈ శ్రావణ మాసంలో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో వేయగానే అలా కరిగిపోతుందండి, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే రవ్వ కేసరిని ట్రై చేయండి. కొంతమంది రవ్వ కేసరిలో పాలు వేయరండి, కానీ పాలు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈసారి పాలు వేసి చేసేయండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.